ఈ జెన్జీ అయితే అసలు అవగాహన లేని, మెచ్యూరిటీ లేని జెన్జీ అని చెప్పొచ్చు. దానివల్ల ఎఫెక్ట్ చాలా ఉంది అని కూడా చెప్పొచ్చు. ఏదైతే సోషల్ మీడియా కావచ్చు, లేకపోతే ఇంటర్నెట్, ఇవి రెండు యూజ్ చేసుకుంటూ ఇప్పుడున్న యువత చాలా చెడిపోతుందని చెప్పొచ్చు. అటు ముందుకెళ్ళడం ఒక వైపు అయితే, మరోవైపు ప్రాణాలు తీసుకునే వరకు వెళ్ళడం కూడా ఇంకొక వైపు అని చెప్పుకోవచ్చు. ఇదే ఘటన సేమ్ టు సేమ్ కర్నూలు, నాగర్ కర్నూలుకి చెందిన ఒక యువతి చేయడం అయితే జరిగింది. ఒక్కసారి నేను స్క్రీన్ అనాలిసిస్ మీకోసం చేయాల్సిన పరిస్థితి ఇక్కడ నేను ఒక్కసారి చూపిస్తాను మీకు. ఏదైతే నాగర్ కర్నూలు జిల్లాకి చెందిన ఒక యువతి సూసైడ్ చేసుకోవడం జరిగింది. దట్టు ఆ సూసైడ్ నోట్ రాసి మరి ఆ అమ్మాయి ఈ రోజైతే సూసైడ్ చేసుకోవడం అయితే జరిగింది. బట్ ప్రాణాపాయ స్థితిలోనే బానే ఉంది అని చెప్పొచ్చు. ఎందుకంటే అసలు ఎందుకు ఆవిడ చేసుకుంది, అసలు చేసుకోవాల్సిన అవసరం ఏముంది అనేది ఆ లేఖలో ఒక్కసారి నేను చూపించే ప్రయత్నం మీకు చేస్తాను. అయితే అమ్మా నాన్న క్షమించండి అంటూ సూసైడ్ లేఖ రాసి హాస్టల్లో, అంటే డిగ్రీ కాలేజ్ ప్రస్తుతం ఆ వయసు ఉన్న ఏదైతే మేజర్ అని చెప్పొచ్చు, 18 ఏళ్ల వయసు నిండిన అమ్మాయి డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుకుంటూ ఒక బీసీ హాస్టల్లో ఆ అమ్మాయి నివసిస్తూ ఉంటుంది. ఆ క్రమంలోనే ఆవిడ సూసైడ్ చేసుకునే అవసరం అంతగానం ఏమొచ్చింది అనేది కూడా నేను నెక్స్ట్ పాయింట్లో చూపిస్తాను. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బీసీ గర్ల్స్ హాస్టల్లో అమ్మ నాన్న నన్ను క్షమించండి అంటూ మిమ్మల్ని చాలా బాధ పెట్టాను అంటూ సూసైడ్ నోట్ రాసి పురుగుల మందు తాగి విద్యార్థిని ఆత్మహత్య యత్నం చేసింది. రైట్, మనకి ఇక్కడ క్లియర్ కట్ గా అర్థమైపోతుంది. ఏదైతే బీసీ హాస్టల్ కి చెందిన అమ్మాయి, డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్న అమ్మాయి సూసైడ్ నోట్ that అమ్మా నాన్న నన్ను క్షమించండి అంటూ పురుగుల మందు తాగైతే ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేసింది. అసలు ఎందుకు చేసుకుంది, రీజన్ ఏంటి, అసలు ఫుడ్ బాగాలేదా హాస్టల్లో, లేకపోతే హాస్టల్లో ఏమైనా ప్రెషర్ పెడుతున్నారా, చదువు ప్రెషర్ అవుతుందా, లేకపోతే పేరెంట్స్కి అసలు సారీ అని చెప్పాల్సిన అవసరం ఏముంది అంటే ఆ పేరెంట్స్ వల్ల పేరెంట్స్ కోసమే బ్రతికే ఈ రోజుల్లో అంటే దాదాపుగా లవ్ ఫెయిల్యూర్ అయినా, లేకపోతే సబ్జెక్ట్స్ పోయినా, సబ్జెక్ట్లో ఫెయిల్ అయినా చనిపోవాల్సిన రోజులు ఇవి. అట్లా మారింది జెన్జీ అని చెప్పొచ్చు. అలాంటిది అసలు అమ్మాయి వితౌట్ రీజన్ ఏదైనా ఉందా అనేది కూడా నేను నెక్స్ట్ పాయింట్లో ఇక్కడ చూపిస్తే ప్రయత్నం మీకు చేస్తాను. సో జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో సెకండ్ ఇయర్ చదువుతున్న అమ్మాయి కొల్లాపూర్ నియోజకవర్గం మొల్లచింతలపల్లి గ్రామానికి చెందిన స్ఫూర్తి తన తోటి స్నేహితులతో కలిసి హాస్టల్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో వెంటనే విద్యార్థిని జిల్లా ఆసుపత్రికి తరలింపు చేశారు. సో అసలు లవ్ ఫెయిల్యూర్ అని చెప్పొచ్చు, లేకపోతే ఇంకా సబ్జెక్ట్ పోయినాయి అని చెప్పొచ్చు. వితౌట్ రీజన్ ఈ సిచ్యువేషన్కి అయితే ఆ అమ్మాయి వచ్చిందని చెప్పొచ్చు. వెంటనే గమనించిన ఆ అమ్మాయి ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో, అంటే ఆ హాస్టల్లో కలిసి జీవిస్తారు. ఎందుకంటే లేడీస్ హాస్టల్లో ఒక్కరుగా ఉండలేరు, ఇద్దరు కూడా ఉండలేరు. దాదాపుగా చాలా వరకు ఒక రూమ్కి 5-6 ఆ విద్యార్థులు అయితే నివసిస్తూనే ఉంటారు. సో అదే క్రమంలో ఈ అమ్మాయి సూసైడ్ చేసుకునే క్రమంలోనే వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళందరూ చూసి వెంటనే ఆ బీసీ హాస్టల్ కి ఓనర్ ఎవరైతే యాజమాన్యం ఉన్నదో ఆ హాస్టల్ యజమానికి ఆ ఫోన్ చేయగా వచ్చైతే హాస్పిటల్కి అయితే తరలించడం జరిగింది. ప్రస్తుతం ఆ అమ్మాయి అయితే నిలకడగానే ఉందని చెప్పొచ్చు. బట్ ఎందుకు చేసుకుంది ఏంటి అనే రీజన్కి వస్తే మాత్రం చాలా అనేక రకాల రీజన్స్ మీరు ఇక్కడ మీకు అనిపిస్తుంది. ఖచ్చితంగా ఫస్ట్ థింగ్ మీరు లవ్ ఫెయిల్యూర్ అనే అనుకుంటారు. బట్ ఇక్కడ ఆ లవ్ ఫెయిల్యూరా లేకపోతే సబ్జెక్ట్స్ ఏమైనా పోయాయా, కాలేజ్ నుంచి ఏమైనా ప్రెషర్ ఉందా అని చెప్పేసి అయితే వితౌట్ రీజన్ అయితే ఇక్కడ మనకుంది. బట్ ఈ రీజన్స్ లో తప్ప మిగతా ఏం చేసుకోలేదని మీరు అనుకుంటారు. బట్ ఆ అమ్మాయి చేసుకున్న దానికి అసలు పేరెంట్స్ చెప్పడానికి, ఎందుకంటే తను రాసిన నోట్లో కూడా ఈ చీకటి జీవితం నాకు చాలా బాగా అనిపిస్తుంది, వెలుగు జీవితంలో నేను ఉండలేను అని చెప్పేసి అయితే ఒక పాయింట్ ఆమె చెప్పడం అయితే జరిగింది. అసలు అంత డెప్త్ ఫీలింగ్తో ఆవిడ రాయడానికి అసలు రీజన్ ఏంటి, అంత ఫీల్ అవ్వడానికి అసలు రీజన్ ఏంటి అనేది కూడా మనకే అనిపిస్తుంది. అంత కొటేషన్తో ఆవిడ రాసిందనంటే ఎంత బాధపడుంటే అలాంటి మాటలు వస్తాయి. దట్టు అంత చిన్న ఏజ్లో ఒక డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుకునే అమ్మాయి వయసు దాదాపుగా 19 నుంచి 20 ఏళ్ల వయసు అమ్మాయి అనేది చెప్పుకోవచ్చు. అంత చిన్న వయసులో ఆ మెచ్యూరిటీ లేని ఏజ్లో ఇలాంటి పదాలు వచ్చాయంటే అసలు ఎంత అవగాహన లేని టైం అనే చెప్పుకోవచ్చు. మనం అనిపిస్తుంది మనకు ఆల్మోస్ట్. ఎందుకంటే ఇంత చిన్న వయసులోనే అంత పెద్ద పదాలు ఆ అమ్మాయి ఎందుకు రాసింది, అసలు రాయడానికి రీజన్ ఏమై ఉంటుంది, ఎంత ఏ బాధకు లోనైంది అని చెప్పేసి కూడా చాలా వరకు ఆరోపణలు వినిపిస్తాయి మనకు అనిపిస్తుంది. ఎందుకంటే నేను ఇప్పుడు చెప్పేటప్పుడు కూడా మీరు చాలా వరకు వినిపిస్తుంది అసలు ఎందుకు అమ్మాయి సూసైడ్ చేసుకుంది, మేజర్ ప్రాబ్లం ఏంటి, అంత పెద్ద కొటేషన్ రాయడానికి అవసరం ఏముందని చెప్పేసి అయితే చాలా వరకు మీకు కూడా డౌట్ఫుల్ గా అనిపిస్తుంది. ఒక్కసారి నెక్స్ట్ పాయింట్కి వెళ్ళి చూద్దాము అసలు ఏమైంది అని చెప్పేసి. ఆత్మహత్యానికి గల కారణాలు తెలియాల్సి ఉంది అని చెప్పేసి అయితే ఇక్కడ మనకు రాయడం జరిగింది. బట్ ఇంకా రీజన్ అయితే ఏమి చెప్పలేదు. మీరు ఇక్కడ చూపిస్తున్నాను. ఈ అందమైన ప్రపంచంలో ఇద్దరు మంచి స్నేహితులు జశ్వంత్, వినయ్. ఈ జన్మకు ఈ స్నేహితులు చాలు. నన్ను చాలా కేర్ చేసేవారు, ఇంపార్టెన్స్ ఇచ్చేవారు. సైదుల్ బాబాయ్ చాలా ఇష్టం. నేను ఎవరిని ప్రేమించి మొదటి స్థానం అమ్మనంటే రెండవ స్థానం నేను ఎప్పుడు కూడా కష్టపెట్టలేదు. నేను ప్రేమించిన నా ప్రాణం అనుకున్న చంద్రశేఖర్ అంటే పిచ్చి ప్రేమ. వీళ్ళే నేను హ్యాపీగా ఉండడానికి కారణం. రైట్, మీకు ఇక్కడ అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే ప్రాణంగా ప్రేమించిందంట ఆ అమ్మాయి, చంద్రశేఖర్ అంటే నాకు పిచ్చి ప్రాణం అని చెప్పేసి ఆ అమ్మాయి రాయడం అయితే జరిగింది. దట్టు ఆమెకు బెస్టీస్ ఎవరైతే ఉన్నారో ఇద్దరు అబ్బాయిలు బెస్టీస్ ఉండడం వల్ల మళ్ళీ ఇంకొక సైడ్ ఒక చంద్రశేఖర్ అనే అబ్బాయి. సో ఈ వీళ్ళ ముగ్గురు మధ్యలో ఏదైనా సతమతమై ఉంటుందా, లేకపోతే ఏమైనా ప్రాబ్లమ్స్ ఎదురుపడిందా, లేకపోతే ఇంకేదైనా సంథింగ్ ఏదైనా ఉందా అని చెప్పాల్సి కూడా మీరు హిట్టీవీ కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అసలు అమ్మాయి అలా చేసుకోవడానికి రీజన్ ఏంటి? దట్టు ఈ జనరేషన్లో చాలా వరకు అమ్మాయిలకు బెస్టీస్ అంటూ, లేకపోతే బాయ్ బెస్టీస్ అంటూ, గర్ల్ బెస్టీస్ అంటూ చాలా వరకు ఉంటున్నారు. ఈ వాట్సాప్లో చాటింగ్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లాంటి ఈ యాప్స్ వల్ల యువత అనేది ఎక్కువగా చెడిపోయి ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం చాలా ఫాస్ట్ అయిపోయిందని చెప్పొచ్చు. దాదాపు 90% వరకు అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, చాలా వరకు ఇవి అడిక్ట్ అయిపోయి అసలు నా జీవితం ఇంతే అయిపోయింది, నేనేం చెయ్యలేను, వీళ్ళిద్దరితోనే ఎండ్ అయిపోయింది, వీళ్ళు లేకపోతే నేను బ్రతకలేను అని చెప్పేసి అయితే చాలా వరకు అనుకుంటుంటారు. దయచేసి ఇప్పుడున్న యువత ఖచ్చితంగా అలాంటివి మానేయండి. ఇంకేదైనా ఉంటే మీకోసం మీ పేరెంట్స్ ఉన్నారు. మీరు తీరిగ్గా బాయ్ బెస్టీస్, గర్ల్ బెస్టీస్ అని మీకు మీరే అంటే మీకు మీరే అనుకొని మీకు మీరే ఏదో ఊహా ప్రపంచంలో బ్రతికేస్తూ మీ పేరెంట్స్ వాళ్ళ ఎవరైతే ఉన్నారో వాళ్ళ హోప్స్ని మీరు ఫుల్ఫిల్ చేయాలే తప్ప మీకు లవ్ స్టోరీస్ లవ్ ఉండొచ్చు, but it's okay. But love చేస్తే ఒక్కరిని చేయండి. బట్ బాయ్ బెస్టీ అనుకుంటూ గర్ల్ బెస్టీ అనుకుంటూ తిరిగి ఇద్దరి మధ్యలో ముగ్గురు మధ్యలో సతమతం అవుతూ మీ లైఫ్ మీరు పాడు చేసుకోవడం తప్ప ఇక్కడ ఏం లేదు. ఇక్కడ ఈ అమ్మాయికి కూడా త్రుటిలో తప్పిన ప్రమాదం అని చెప్పొచ్చు. ఎందుకంటే పురుగుల మందు తాగిన వాళ్ళు చాలా వరకు బ్రతకలేరు, 99% బ్రతకలేరు. ఆ అమ్మాయి అదృష్టం ఉంది కాబట్టి ఆ అమ్మాయి ఈరోజు బ్రతికి బట్టగట్టింది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాల్సిన పరిస్థితి. సో దీని ఆధారంగానే, ఈ సూసైడ్ నోట్ ఆధారంగానే చాలా మంది యువతకు నేను ఈ రోజు మా హిట్ టీవీ తరపున నేను చెప్తున్నాను, చాలా వరకు ఈ జెన్జీ ఏదైతే ఉందో ఖచ్చితంగా మీరు మీ లిమిట్స్లోనే ఉండండి. మీరు లవ్ చేయండి, బట్ లవ్ చేస్తే ఒక్కరితోనే దాన్ని కొనసాగించండి. ఈ మిగతా గర్ల్ బెస్టీస్, బాయ్ బెస్టీస్ అనుకుంటూ మీరు మీ టైం వేస్ట్ చేసుకుంటూ, మీ పేరెంట్స్ టైం వేస్ట్ చేస్తూ వాళ్ళ హోప్స్ని ఫుల్ఫిల్ చేయకుండా మీరు ఏమంటారు అవారాగా తిరిగి మీ లైఫ్ని మీరు స్పాయిల్ చేసుకుంటే దానికి వచ్చేది ఏం లేదని చెప్పేసి అయితే మేము ఈ రోజు అనుకోవడం జరుగుతుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.